రైట్, ఇక అనుమతి లేకుండా సికింద్రాబాద్ ఆర్మీ కాంపౌండ్ లోకి నలుగురు చొరబడ్డం కలకలం రేపుతోంది. నిన్న మధ్యాహ్నం 1 గంటకు మిలిటరీ క్యాంటీన్ లోకి అక్రమంగా ప్రవేశించారు. ఎయిర్ ఫోర్స్ డ్రెస్ లో వింగ్ కమాండర్ రజత్ మిశ్రా పేరుతో ఉన్న ఐడి కార్డ్ ని చూపించి సిబ్బందిని బోల్తా కొట్టించాడు రాకేష్ కుమార్ అనే వ్యక్తి. మరో ముగ్గురుతో ఆర్మీ క్యాంటీన్ లోకి ప్రవేశించాడు రాకేష్ కుమార్. ఇక్కడే మీరు జాబ్ చేసేది అంటూ హంగామా చేశాడు. అక్కడ విజువల్స్ రికార్డ్ చేశారు. దీంతో అప్రమత్తమైన సిబ్బంది నలుగురిని అదుపులోకి తీసుకుని పోలీసులకు అప్పగించారు. లెఫ్టినెంట్ కల్నల్ ఫిర్యాదుతో ఘటనపై తిరుమలగిరి పోలీసులు కేసు నమోదు చేశారు. నలుగురిని అరెస్ట్ చేసి తిరుమలగిరి పిఎస్ లో విచారిస్తున్నారు. వారిపై బిఎన్ఎస్ సెక్షన్లు 61(2), 329(3), 319(2), 342, 168 కింద కేసు నమోదు చేశారు. వారి బ్యాగ్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. విచారణ వేగవంతం చేసిన తిరుమలగిరి పోలీసులు నలుగురిని మరి కాసేపట్లో రిమాండ్ చేయనున్నారు. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తో సంబంధాలున్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. గతంలో కూడా ఉగ్రవాదులు సైతం ఈ తరహాలోనే ఫోటోలు, వీడియోలు తీయడంతో అదే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఆర్మీ క్యాంటీన్ లోకి వారు ఏ ఉద్దేశంతో ప్రవేశించారు? ఆర్మీ ఆవరణలో తీసిన ఫోటోలు, విజువల్స్ ఎవరికైనా పంపారా? ఇందులో కుట్ర కోణం ఏమైనా ఉందా అనే కోణంలో ముమ్మర దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇంతకీ ఆ నలుగురు ఎవరు, ఎందుకొచ్చారు, క్యాంటీన్లో విజువల్స్ ఎందుకు తీశారు, మరోవైపు చూపించిన ఐడి కార్డుకి అధికారికి నిజంగా సంబంధం ఉందా? వీటిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత,
నిన్న మధ్యాహ్నం తిరుమలగిరి పిఎస్ పరిధిలో ఉన్నటువంటి మిలిటరీ క్యాంటీన్కి అక్రమంగా ప్రవేశించినటువంటి నలుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నారు. సో ప్రజెంట్ తిరుమలగిరి పోలీసులు వారిని విచారించి నలుగురిని కూడా అరెస్ట్ చేశారు. సో ప్రజెంట్ తిరుమలగిరి పోలీసులు విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలో వీరికి సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా సేకరించారు. ప్రధానంగా నార్త్ స్టేట్స్ నుండి వచ్చినటువంటి రాకేష్ కుమార్ రాయ్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ హైదరాబాద్లో మిలిటరీ క్యాంటీన్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఇద్దరు మహిళలతో పాటు ఒక వ్యక్తి ఆశిష్ కుమార్ అనేటువంటి వ్యక్తి, అట్లాగే ఇద్దరు మహిళలు ఆలియా, షబ్నం బేగం, వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్లి నిన్న మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి మిలిటరీ క్యాంటీన్ లోపలికి వెళ్ళారు. అయితే లోపలికి సాధారణంగా సిటిజన్స్కి అలా ఉండదు కాబట్టి ఒక నకిలీ air force wing commander Rajat Kumar మిశ్రాకి సంబంధించినటువంటి ఒక ఫేక్ ఐడెంటిటీ కార్డుని చూపించి లోపలికి వెళ్ళాడు. అండ్ లోపలికి వెళ్తున్నటువంటి క్రమంలో ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఒక టీ షర్ట్ని ధరించి అతడు లోపలికి వెళ్ళాడు. సో అక్కడ లోపలికి వెళ్తూ ఇక్కడనే మీరు జాబ్ చేయబోయారంటూ కూడా వారికి చూపించేటువంటి ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి మహిళలు మొత్తం సరౌండింగ్స్ ఉన్నటువంటి మిలిటరీ యాక్టివిటీని అంతా కూడా వీడియోస్ తీస్తుండడంతో అక్కడ ఉన్నటువంటి మిలిటరీ స్టాఫ్ అనుమానం వ్యక్తం చేసి వీళ్ళ ఐడెంటిటీ కార్డ్స్ చూపించాలని కోరారు. సో అప్పుడు మొత్తం వీరికి సంబంధించినటువంటి కుట్ర బయట పడటంతో వెంటనే ఎయిర్ ఫోర్స్ వింగ్ కమాండర్కి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డు ఉంది కాబట్టి ఎయిర్ ఫోర్స్ అధికారులకు సైతం మిలిటరీ అధికారులు సమాచారం ఇచ్చారు. ఎయిర్ ఫోర్స్ అధికారులు కూడా అందులో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వింగ్ వచ్చేసి మొత్తం ఆ నలుగురిని విచారించారు. ఆ తర్వాత మొత్తం వీళ్ళ నలుగురిని కూడా తిరుమలగిరి పోలీసులకు అప్పగించారు. దాదాపు నిన్నటి నుండి కూడా ఈ నలుగురిని విచారించిన తర్వాత ఈరోజు తిరుమలగిరి పోలీసులు నలుగురిని కూడా అరెస్ట్ చేశారు. సో ప్రజెంట్ వీరికి సంబంధించినటువంటి సెల్ ఫోన్స్ ని కూడా సీజ్ చేశారు. ఇంకా వీరితో తెచ్చుకున్నటువంటి మెటీరియల్ ఏమన్నా ఉందా, వీళ్ళు మిలిటరీ క్యాంటీన్లోకి ఎంటర్ అయినటువంటి టైంలో ఎలాంటి బ్యాగ్లను తీసుకెళ్లారు, సో ఆ బ్యాగ్లో ఏమైనా క్యారీ చేశారనేటువంటి దానిపైన కూడా పోలీసుల విచారణ కొనసాగుతుంది.
ఎస్ ప్రణీత.